ఈరే మినిస్ట్రీస్ అధినేత దైవ సేవకులు బిషప్ కత్తెర సుధీర్ కుమార్ కుమారుడు రెవరెండ్ కత్తెర జాన్ సెల్విన్ విదేశీ పర్యటన ముగించుకొని tenali వచ్చిన సందర్భంగా వారి అభిమానులు కృతజ్ఞత ఆరాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గురువారం స్థానిక ఐతానగర్ ప్యాడిసన్ పేటలో గల ఈరే న్యూ లైఫ్ ఫ్యామిలీ వర్షిప్ చర్చిలో కృతజ్ఞత ఆరాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరే మినిస్ట్రీస్ అధినేత బిషప్ కత్తెర సుధీర్ కుమారుడు రెవరెండ్ కత్తెర జాన్ సెల్విన్ విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన సందర్భంగా కృతజ్ఞత ఆరాధన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి tenali మండల పాస్టర్ ఫెలోషిప్ ప్రతినిధి బర్నబాస్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో బిషప్ సుధీర్ కుమార్ జాన్ సెల్వీలను అభిమానులు గజమాలలతో శాలువాలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులైన దైవ సేవకులు, అసోసియేషన్ల అధ్యక్ష కార్యదర్శులు ప్రసంగిస్తూ బిషప్ సుధీర్ కుమార్ దేవుని సేవలో మరింత బలంగా వాడబడాలని, ఆయన బాటలోనే జాన్ సెల్విన్ దేవుని పరిచర్యలో బలంగా వాడబడాలని కోరుకుంటూ ప్రార్థన ఆశీర్వాదాలు అందజేశారు. బిషప్ సుధీర్ కుమార్ మాట్లాడుతూ విపత్కర పరిస్థితుల్లో కూడా తమ విదేశీ పర్యటన ఎంతో గొప్పగా జరిగిందని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నట్లు చెప్పారు. స్వదేశాగమన శుభాకాంక్షలు తెలియజేసి కృతజ్ఞత ఆరాధనకు హాజరైన tenali పట్టణ పాస్టర్ ఫెలోషిప్, tenali రూరల్ మండలం పాస్టర్ ఫెలోషిప్, దుగ్గిరాల, కొల్లిపర మండలాల పాస్టర్ ఫెలోషిప్ల అధ్యక్ష కార్యదర్శులకు, సభ్యులకు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు తెలిపారు. టౌన్ పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా పరిసర ప్రాంతాల ఫెలోషిప్లు ఏర్పడ్డాయని, అందరం ఐక్యతతో ముందుకు సాగుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దైవ సేవకులు Kuchipudi Abraham, Reverend A Bhanuprasad, Reverend Sarvonnatharao, J Prabhudas, Chilka John Varaprasadarao, Marripudi John Babu, Abes Suresh, pastor Palle Swami, Elu Yanamala Eshwar, Martin Luther Babu, Karumuri Jakaraiah, Krupadanam, David Gideon, tenali పట్టణ, tenali మండల, కొల్లిపర, దుగ్గిరాల మండలాల పాస్టర్లు, ఈరే మినిస్ట్రీస్ ఉద్యోగులు, సంఘస్థులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మరి ఎంత గొప్పగా నన్ను నా కుమారుణ్ణి మరి ప్రత్యేకంగా tenali మండలం, అలాగనే tenali టౌన్ పాస్టర్స్ ఫెలోషిప్, మరి మండల ఫెలోషిప్, అలాగనే కొల్లిపర మండల ఫెలోషిప్, అలాగనే దుగ్గిరాల మండల ఫెలోషిప్, నంది వెలుగు, మరి ఈ ప్రాంతాల నుండి మరి అనేక మంది దైవజనులు మరి మమ్మల్ని ప్రేమించి మా కోసం ప్రార్థన చేసి మరి మా కుటుంబాన్ని ప్రేమించి వచ్చినటువంటి దైవజనులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుడు మా పర్యటన క్షేమంగా ముగించుకొని నన్ను నా కుమారుని మరి యుద్ధ వాతావరణంలో కూడా మరి కొన్నిసార్లు ఎయిర్ స్పేస్ కూడా క్లోజ్ చేసిన పరిస్థితుల్లో మరి క్షేమంగా భారతదేశం నడిపించినటువంటి విధానాన్ని బట్టి మరి ఈ నాలుగు మండల పాస్టర్లందరికీ మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారి ప్రార్థనలను బట్టి. మరి ఈ దినమున మరి tenali మండలంలో మేమందరము కూడా ఏక మనసుతో ఐక్యంగా ఒకే తాటి మీద మేము ఉన్నామని మరి మాకు ఈ యొక్క మీటింగ్ ద్వారా మేమందరం కూడా తెలియచేయటం జరిగింది.
దేవుడు మరి అప్పగించినటువంటి పనిని బట్టి మన ప్రియులు బిషప్ సుధీర్ సుధీర్ కుమార్ గారు, జాన్ సెల్విన్ విదేశీ పర్యటన ముగించుకుని అక్కడ దిగ్విజయంగా ఘనమైన పరిచర్య మరి జరిగించి మరలా తిరిగి మన దేశానికి విచ్చేశారు. మరి తెనాలి మండల తెనాలి టౌన్ పాస్టర్ అసోసియేషన్కే మాకు గర్వకారణంగా ఉంది. మా అసోసియేషన్.
ఈ శుభ సమయంలో జాన్ సెల్విన్ ఒక దైవ సేవకుడుగా తర్బీతవడం, విదేశాలు వెళ్ళి రావడం, మరలా తిరిగి స్థానికంగా పరిచర్య కొనసాగించడం అది ఆశీర్వదించదగినటువంటి పరిణామాలుగా ఉంటూ ఉన్నాయి. అనేక మంది దైవ సేవకులు కూడి వచ్చి మరి సుధీర్ గారి కుటుంబాన్ని, వారి నాయకత్వాన్ని ఆమోదిస్తూ వారి నాయకత్వంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమం ఫలభరితం కావాలి అని, కుమారుడు అంతకంతకు అభివృద్ధి చెందుతూ అనేక మంది యవనస్తులను తన వైపు త్రిప్పుకోగలిగినటువంటి బిడ్డగా ఉండాలని, దేవుని పరిచర్య కొరకు తన సమయాన్ని కేటాయించగలిగిన బిడ్డగా ఉండాలని.